ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 40వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, దేవుడైన యెహోవా యూదా వారికి అంటే ఇశ్రాయేలు వారికి కలుగజేసిన ఆదరణ. గత దినం వరకు మనం 11 వచనాలు ధ్యానం చేసుకున్నాం. 12వ వచనం నుంచి మనం చూస్తే 26వ వచనం వరకు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి గూర్చి మనం వినబోతున్నాం. సర్వశక్తుడైన దేవుడు. పరిశుద్ధాత్మ యూదా వారితో సర్వశక్తుడు మీ మధ్యకు రాబోతున్నాడు. ఆయన ఒక సామాన్యమైన కాపరి మాత్రమే కాదు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆ విషయాన్ని వారికి అర్థమయ్యే విధంగా తెలియజేయడానికి కొన్ని ప్రశ్నలు వారిని సంధించాడు. వాళ్ళని కొన్ని ప్రశ్నలు వేశాడు. 12వ వచనాన్ని మనం చూస్తే, 12 నుంచి 17 వరకు చూస్తే, మన దేవుడు సృష్టి కంటే గొప్పవాడు. సృష్టి కంటే గొప్పవాడు. 12వ వచనం, తన పుడిసిటిలో జలములు కొలిచిన వాడెవడు? జానతో ఆకాశముల కొల చూచిన వాడెవడు? భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు? త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు? తూనిక చేత కొండలను తూచిన వాడెవడు? మరి దేవుడు సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. జలములను కొలవగలమండి మనం? భూమి మీద ఉన్నటువంటి జలములు, నీటిని, ఇన్ని నీళ్లున్నాయి భూమి మీద అని మనం కొలవలేం. ఆకాశం యొక్క వైశాల్యాన్ని కొలవలేం.
భూమి మీద ఉన్నటువంటి మన్ను పాత్రలో వేసి ఎంత ఉందో మనం కొలవలేం. పర్వతాలను మనం త్రాసులో పెట్టి తూయలేం, కొండలను తూయలేం. మరి ఎవరికి సాధ్యం ఇది? దీన్ని సృష్టించిన వానికి మాత్రమే సాధ్యం. ఎందుకంటే ఆయన సృష్టికర్త, వీటన్నిటినీ చేసినవాడు ఆయనే. యోబు గ్రంథం 28వ అధ్యాయం 25వ వచనం. గాలికి ఎంత బరువు ఉండాలని ఆయన నియమించినప్పుడు, ప్రమాణమును బట్టి జలములకు ఎంత కొలతయని ఆయన వాటిని కొలిచి చూచినప్పుడు, వర్షమునకు కట్టడ నియమించినప్పుడు, ఉరుముతో కూడిన మెరుపునకు మార్గము ఏర్పరిచినప్పుడు, ఆయన దాన్ని చూచి బయలుపరిచెను, దానిని స్థాపన చేసి దాన్ని పరిశోధించెను. ఆయన భూమి అంతముల వరకు చూచుచున్నాడు. ఇంకా 38వ అధ్యాయంలో అంటాడు భక్తుడు. యోబు గ్రంథం 38వ అధ్యాయం 6వ వచనం, 5, 6 వచనాలు లేదా 4వ వచనం నుంచి చదువుతాను. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి? నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పుము. నీకు తెలిసిన ఎడల దానికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము. దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము. దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినవో చెప్పుము. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 4వ వచనం. ఆకాశమునకెక్కి మరల దిగిన వాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? ఈ మాటలన్నీ మనం చదువుతూ ఉంటాయి పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన భక్తుల మాటలు. దేవుడే ఈ సర్వస్వాన్ని సృష్టించిన వాడని, ఆయన సృష్టించిన దానిని ఎవడు కూడా కొలవలేడు, తోసలేడు, దానికి పరిమాణాన్ని తెలియపరచలేడు. కాబట్టి సృష్టికర్త ఆయనే అనే సంగతి మనకు తెలుస్తుంది. అంతేకాదు, మానవుల జీవితాలను కూడా కొలిచేవాడు ఆయన.
మానవుల జీవితాలను కూడా కొలిచేవాడు. Daniel గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనం నుంచి, కావున ఆయన ఎదుట నుండి అరచేయి వచ్చి ఈ వ్రాత రాసెను. వ్రాసిన శాసనమేమనగా, మెనే మెనే టెకెల్ ఉఫార్సీన్. ఈ వాక్య భావమేమనగా, మెనే అనగా దేవుడు. దేవుడు నీ ప్రభుత్వం విషయంలో లెక్క చూసి దాన్ని ముగించాడు. టెకేల్ అనగా నేను త్రాసులో తోచగా నీవు తక్కువవాడుగా కనబడ్డావు. ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ వద్ద నుండి విభాగింపబడి మాదీయులకు పారసీకులకు ఇవ్వబడుద్ది. బెల్షజర్ని దేవుడు కొలిచాడు, తూచాడనమాట. అయితే బెల్షజర్ని త్రాసులో పెట్టి తూచినప్పుడు దేవుని దృష్టికి అతడు తేలిపోయాడు, తక్కువగా కనబడ్డాడు. అందుకే అతని రాజ్యాన్ని అతని నుంచి తీసేసి మాదీయులకు పారసీకులకు ఇచ్చాడు. ఆ రాత్రే దేవుడు చెప్పినట్టుగా కల్దీయుల రాజుకు బెల్షస్సరు హతుడయ్యాడు. మాదీయుడైనటువంటి దర్యావేషు పరిపాలన ప్రారంభించాడు. కాబట్టి బెల్షజర్ని కొలిచి తీర్పు తీర్చినవాడు ఆయన. శాస్త్రవేత్తలు అంటున్నారు భూమి యొక్క బరువు 6,600 బిలియన్ టన్నులు. కానీ సరి అయిన బరువు ఎవరికి తెలుసు? ఏమో వాళ్ళు ఊహించి చెప్పారు, ఏవో కొన్ని లెక్కలేసి చెప్పారు. కానీ నిజమైనటువంటి సరి అయినటువంటి బరువు తెలపగలిగిన వాడు దేవుడే. ఆయన సమస్తము ఎరిగినవాడు, మన పాప భారాన్ని కూడా ఎరిగినవాడు. అందుకే ఏమన్నాడు మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటాడు. నేను మీకు విశ్రాంతినిస్తాను. మన పాప భారాన్ని ఎరిగినవాడు. కీర్తనకారుడు అంటాడు 38వ కీర్తన 3వ వచనం నుంచి, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయాను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి. నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను. దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. కాబట్టి మన పాపాలని, మన దోషాలని ఎరిగినటువంటి వాడు. కాబట్టి సృష్టి కంటే కూడా గొప్పవాడు మన దేవుడు. సృష్టి గొప్పది కాదు, సృష్టిని సృష్టించిన వాడు గొప్పవాడు. మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే దేవుడు ఏ రీతిగా ఈ సృష్టి అంతటిని సృష్టించాడో మనకు అర్థమవుతుంది. ఆయనే యెహోవాయే సృష్టికర్త అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇంకా 13వ వచనంలోకి వస్తే, మన భాగంలోకి వస్తే 13వ వచనం, యెహోవా ఆత్మకు నేర్పినవాడెవడు? ఆయనకు మంత్రి అయి ఆయనకు బోధపరిచిన వాడెవడు? అంటే దేవుడు సర్వజ్ఞాని. దేవుడు సర్వజ్ఞాని. ఆయనకు నేర్పగలవారు ఎవడూ లేడు. అందుకే ప్రభు భక్తుని ద్వారా మాట్లాడుతాడు. ఆయన ఆత్మకు నేర్పిన వాడెవడు? ఆయనకు మంత్రిగా ఉండి ఆయనకు బోధపరిచిన వాడు ఎవడు? నీవు చేసిందేంటి అని ఆయన అడగగలిగిన వాడు కూడా ఎవడు లేడు. యోబు గ్రంథం 21వ అధ్యాయం 22వ వచనం, ఎవడైనను దేవునికి జ్ఞానము నేర్పునా? ఎవడైనను దేవునికి జ్ఞానము నేర్పునా? రోమపత్రిక 11వ అధ్యాయం 33వ వచనం నుంచి, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందగలిగిన వాడెవడు?
ఆయన మూలమును, ఆయన ద్వారాను, ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగ యుగముల వరకు ఆయనకు మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు చేసింది ఏంటని దేవుణ్ణి అడగగలిగిన వాడు ఎవడో లేడు. ఇదిగో నీవు చేసింది మంచిది కాదు అని ఎవ్వరూ కూడా ఆయనతో చెప్పలేరు. ఆయన సమస్తము మంచిగానే చేశాడు. సమస్తము మంచిగా. దేవుడు తాను చేసినది యావత్తూ చాలా మంచిదిగా ఉంది. ఆదికాండం మొదటి అధ్యాయం 31వ వచనంలో చదువుతాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, క్షమించాలి, మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు? ప్రభు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 14వ వచనంలో, 14వ వచనం, ఎవని యొద్ద ఆయన ఆలోచన అడిగెను? ఆయనకు వివేకము కలుగజేసిన వాడెవడు? న్యాయ మార్గమును గూర్చి ఆయనకు నేర్పిన వాడెవడు? ఆయనకు జ్ఞానమును అభ్యసింపజేసిన వాడెవడు? ఆయనకు బుద్ధి మార్గము బోధించిన వాడెవడు? దేవుని యొక్క వివేకం, ఆయన న్యాయ మార్గం, ఆయన బుద్ధి జ్ఞాన బాహుల్యం, అవి ఎవ్వరూ ఆయనకి ఇవ్వలేదు. ఆయన తనంతట తానుగా అవి కలిగినవాడు. యోబు గ్రంథం 21-22లో మనం చదివాం కదా, ఎవడైనను దేవునికి జ్ఞానము నేర్పునా? బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. కాబట్టి 12వ వచనంలో దేవుడు సర్వశక్తిమంతుడుగా, 13వ వచనంలో సర్వజ్ఞానిగా, 14వ వచనంలో నీతి న్యాయములు గలవాడుగా దేవుడు యూదావారికి తన్ను తాను కనుపరుచుకొనుచున్నాడు. 15వ వచనం చదివితే, జనములు చేద నుండి జారు బిందువుల వంటివి, జనులు త్రాసు మీద ధూళి వంటివారు, ద్వీపములు గాలికి ఎగురు సూక్ష్మ రేణువుల వలె ఉన్నవి. నీటి బిందువులు త్రాసు మీద ధూళి వంటివారు. సూక్ష్మరేవుడు ద్వీపములు కూడా ఆయన దృష్టికి ఎలా ఉన్నాయంట? సూక్ష్మ రేణువులుగా ఉన్నాయంట. కాబట్టి జనములు ధూళి వంటి వారే. జనములు ధూళి వంటి వారు. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 22వ వచనం, తన నాసికా రంధ్రములలో ప్రాణము కలిగిన నరుని లక్ష్య పెట్టకుము, వానిని ఏ విషయంలో ఎన్నిక చేయవచ్చు అంటాడు. మానవుడు, మనుషుడు అంత పెద్ద గొప్పవాడేం కాదు. వాడెంత ధీరుడైనా, శూరుడైనా, బలవంతుడైనా, ధనము, బలము, అధికారము కలవాడైనా వాడిని ఏ విషయంలో కూడా ఎన్నిక చేయవసరం లేదు మనుషుల్ని. కీర్తన 62, కీర్తన 62:9, అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు, ఘనులైన వారు మాయాస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు. వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు. ఘనులు కూడా అల్పులేమో ఊపిరిగా ఉన్నారంట, ఘనులైన వారు మాయాస్వరూపులు. కానీ మన దేవుడు గొప్పవాడు. మన దేవుడు గొప్పవాడు. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనం, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. ఆయన నిజమైన దేవుడండి. ఆయన జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఇప్పుడు రహస్యంగా ఆయన రాజుగా ఉన్నాడు. బహిరంగంగా రేపటి దినాన రాబో కాలంలో బహిరంగంగా ఆయనే రాజు అనేటువంటి విషయాన్ని మనకు తెలియపరచబోతున్నాడు. ఇప్పటికీ కూడా మానవుల రాజ్యం పైన ఆయన అధికారం కలిగినవాడు. ఎవరిని సింహాసనం ఎక్కించాలో, ఎవరిని సింహాసనం మీద నుంచి దించాలో ఆయన బాగుగా ఎరిగినవాడు. ఆయన బలవంతుడు. ఆయనకి ఇచ్చ వచ్చినట్టే భూమి మీద సమస్తం జరుగుతుంది. ఆకాశంలోనే కాదు, భూమి మీద కాదు, భూమి క్రిందే కాదు, ఎక్కడైనా సరే ఆయన కోరిన విధంగానే ఏదైనా జరుగుతుంది.
ఏదైనా జరుగుతుంది. అంత గొప్పవాడు మన దేవుడు, అంత గొప్పవాడు. ఇంకా మనం చూస్తే 16వ వచనం, మన భాగంలోకి వస్తే 16వ వచనం, సమిధలకు లెబనోను చాలకపోవును, దహన బలికి దాని పశువులు చాలవు. ఆయన దృష్టికి సమస్త జనములు లేనట్టుగానే ఉండును. ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును. ఆయన దృష్టిలో జనాలన్నీ లేనట్టుగానే ఉన్నాయి. ఆయన అంచనాలో అవి శూన్యంగా ఉన్నాయి. అంటే శూన్యం కంటే తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ అంటాడు, హోమాల కోసం లెబానోను పర్వతం మీద ఉన్నటువంటి చెట్లు కానీ, ఆ దేశంలో ఉన్నటువంటి పశువులు కానీ చాలు. లెబానోను అడవులు చాలు హోమం చేయిస్తే. బలుడు అర్పించాల్సి వస్తే బలులకి జంతువులు కూడా సరిపోవు. అందుకే కీర్తనకారుడు 40 అధ్యాయంలో అంటాడు, 40 అధ్యాయం 6వ వచనం, బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులైనను నీవు తెమ్మనలేదు. ఇప్పుడు పాత నిబంధన భక్తులందరూ బలులు ఇచ్చేవారు, నైవేద్యం అర్పించేవారు. కానీ ఇప్పుడు ఆ బలులు నైవేద్యం ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నెరవేర్చి కొట్టివేయబడింది. క్రీస్తే మన కొరకు బలైపోయాడు. కాబట్టి అవి తెమ్మనట్లేదు ఇప్పుడు బలులు నైవేద్యాలు అంటున్నాడు. ఇంకా మనం చూస్తే 50వ అధ్యాయం 50వ కీర్తన 8వ వచనం నుంచి 10వ వచనం వరకు, నీ బలుల విషయమే నేను నిన్ను గద్దించుటలేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి. నీ ఇంట నుండి కోడెనైనను నీ మందలోని పొట్టేలనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీయు 1000 కొండల మీది పశువులన్నీయు నావే కదా. మరి ఇవన్నీ ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. అవి దేవునికే చెందినవి. మరి ఏం చేయగలం మనం? మీకా గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు భక్తుడు, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శిస్తాను?
ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నేను నమస్కారం చేస్తాను? దహన బలులు, ఏడాది దూడలు అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లు, వేలాది నదులంత విస్తారమైన తైలం ఆయనకు సంతోషం కలుగజేయనా? నా అతిక్రమములకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఎత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేను ఎత్తునా? ఏమివ్వగలం? ఏమిస్తే సరిపోద్ది? ఏమిస్తే సరిపోద్ది? ఇవన్నీ ఆయనవే, ఇవన్నీ ఆయనవే. ఏం తీసుకురావాలి ఆయన దగ్గరికి? ఏమి తీసుకొచ్చి ఆయన సన్నిధిలో నేను నమస్కారం చేయాలి? ఒకవేళ దహన బలులు, ఏడాది దూడలను అర్పించి దర్శిస్తానా? లేకపోతే వేలాది నానంత విస్తారమైన తైలము, వేల కొలది పొట్టేళ్ళు ఆయనకు సంతోషం కలుగజేస్తాయా? ఒకవేళ మా అతిక్రమం నిమిత్తం నా జ్యేష్ఠపుత్రుని నేను ఏమైనా ఇస్తే సరిపోద్దా? ఇదేమీ కాదు దేవుడు కోరేది. ఇవన్నీ ఆయనవే, ఇవన్నీ ఆయనకు చెందినవే. అందుకే అపొస్తలుల కార్యములు అంటాడు పౌలు గారు 17వ అధ్యాయం 24, 25 వచనాలు, జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకు భూమికి ప్రభు అయినందున హస్తకృతములైన ఆలయములో నివసింపడు. ఆయన అందరికీ జీవమును, ఊపిరిని, సమస్తమును దయచేయవాడు. కనుక తనకు ఏదైనా కొదువై ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. జగత్తును అందరి సమస్తాన్ని నిర్మించిన దేవుడండి. ఆయనే ఆకాశమునకు భూమికి ప్రభు. ఆయన అందరికీ జీవాన్ని, ఊపిరిని, సమస్తాన్ని దయచేసేవాడు. ఇదిగో నాకు ఇది కొదువుగా ఉంది, మీరు నాకు తీసుకురండి, నాకు ఇది ఇబ్బందిగా ఉంది, నాకు ఇది ఇవ్వండి అని మనుషుల చేతులతో సేవింపబడేవాడు కాదు ఆయన. చూడండి, యావత్ భూమి మీద జనులు కాపురం ఉండడానికి ఆయన ఒక్కడిని నిర్మించాడు. ఆదాముని ఒక్కడిని నియమించాడు. అతని నుండే సమస్తాన్ని, ప్రతి జాతి మనుషుని సృష్టించి, ఒకవేళ దేవుని తడవలాడి ఆ వ్యక్తి కనుగొంటాడేమని ఆయన వెదకు నిమిత్తము నిర్ణయ కాలములో వారి నివాస స్థలం యొక్క పొలిమేరను ఆయన ఏర్పరిచాడు. ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాడు అంటాడు. కాబట్టి సమస్తాన్ని సృష్టించిన దేవుడు అండి.
ఇవన్నీ ఆయనవే. కాబట్టి దేవుని యొక్క సంకల్పాలని మానవుడు అడ్డగించలేడు. మానవుడు దేవుని దృష్టిలో లేనట్టే ఉన్నాడు అంటాడు. అందుకే 40 అధ్యాయం 17వ వచనం, ఆయన దృష్టికి సమస్త జనములు లేనట్టుగానే ఉండును, ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును. మరి దేవుని సంకల్పాలని మానవుడు అడ్డగించగలడా? ఎంతటివాడు మానవుడు దేవుని ఎదుట? దేవుని దృష్టిలో వాడు లేనట్టే ఉన్నాడంట. దేవుని దృష్టిలో వాడు లేనట్టే ఉన్నాడు. కాబట్టి మన దేవుడు గొప్పవాడు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, నీతి న్యాయములు కలవాడు, గొప్పవాడు. మానవుడు ఆయన చేసే దానిలో దేనిని అడ్డుకోలేడు. అంతటి గొప్ప దేవుడు మన దేవుడు. ఆ విషయాన్ని పరిశుద్ధాత్ముడు ఇశ్రాయేలు వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.